జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందే నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు ఇస్తాను అని ప్రజలకు మేనిఫెస్టో రూపంలో హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసినా కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా తాను చెప్పిన మాట ప్రకారం మరికొన్ని ఎక్కువ సంక్షేమ పథకాలు అందించుకుంటూ వస్తూ ఉన్నారు. అందులో ఆయన బలంగా ఒకటి నమ్ముతూ ఉన్నారు, పేద బడుగు బలహీన వర్గాలకు మనం ఈ విధమైన ఆర్థిక భరోసా ఇస్తే వాళ్ళు చిన్న చిన్నగా ఆయన నిలదొక్కుకోగలుగుతారు. వాళ్ళ పిల్లలకు మనం మంచి విద్య అందుబాటులోకి తెస్తే, వాళ్ళకు మంచి వైద్యాన్ని అందుబాటులోకి తెస్తే నెక్స్ట్ తరమైనా కూడా వాళ్ళు కూడా గౌరవప్రదంగా నాయకత్వ స్థానాల్లోకి కొంచెం మంచిగా పై స్థాయిలోకి వాళ్ళు వస్తారు అని చెప్పి ఆయన నమ్ముతూ ఉన్నారు. బట్ అదొకటే దారి. రాత్రికి రాత్రి ఏమి అందరూ కోటీశ్వర్లు అయిపోలేరు, రాత్రికి రాత్రి ఏది అందరూ పెద్దవాళ్ళు అయిపోలేరు. కనీసం ఒక తరమైనా మారాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలే చాలా కీలకము అని చెప్పి మెజారిటీ మంది నమ్ముతూ ఉన్నారు. బట్ జగన్ నిర్ణయాలు కనుక మద్దతు ఇస్తే ఆయన మరింత బలపడతాడు అని చెప్పి భావించిన Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారి నేతృత్వంలోని విపక్ష కూటమి ఎప్పటి నుంచో ప్రజలను సోమరులు చేస్తున్నారు. జగన్ చేసేటట్లు చేస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుంది, వెనిజులా అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పి రకరకాలుగా విమర్శలు చేసుకుంటూ వచ్చారు. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలని ఎన్నో చేసుకుంటూ వచ్చారు. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు గ్రహించింది ఏంటి అంటే, మనం ఇలా విమర్శలు చేస్తే పంతొమ్మిది కంటే దారుణంగా ఓడిపోతాము అని చెప్పే అభిప్రాయానికి వచ్చిన వాళ్ళు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమాన్ని మేము తీసేయం, తీసేస్తామని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతకు మించిన సంక్షేమం ఇస్తాము అని చెప్పి వాళ్ళు ప్రజలకు హామీ ఇవ్వడం మొదలెట్టారు. ఇలా హామీ ఇవ్వడం ఏదైతే ఉందో అది కేవలం ఓట్ల కోసమేనని, వాళ్ళు అధికారంలోకి వస్తే మీకు అటువంటివి ఏవి చెయ్యరు అని, ఇంతకుముందు పాలనని ఒకసారి మీరు ఉదాహరణగా తీసుకోండి అని అధికార వైసీపీ పదే పదే ప్రజలను హెచ్చరిస్తూ ఉంది. అండ్ తాజాగా తెలుగుదేశం పార్టీ నాయకులు సినీ నటుడు మురళీమోహన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు కనుక గమనిస్తే అధికార వైసీపీ ప్రజలకు హెచ్చరిస్తున్నటువంటి ప్రజలను హెచ్చరిస్తున్న ఆ హెచ్చరిక నిజమేనేమో అనే విధంగా మురళీమోహన్ చేసినటువంటి తీవ్రమైన వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి. మురళీమోహన్ గారు ఏమంటున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం సర్వనాశనం అయిపోతూ ఉంది, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు తీసుకొని సోమరిపోతుల్లాగా మీరు ఉండకుండా చైతన్యవంతులు అవ్వండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడుకునే విధంగా మంచిగా చదువుకొని ఎదిగే విధంగా ఏ ముఖ్యమంత్రి అయితే ఉపయోగపడతాడు, Chandrababu నాయుడు ఉపయోగపడతాడు కదా, అందుకని చెప్పి Chandrababu ను ముఖ్యమంత్రిని చేసుకోండి. అంతేగాని ఆ ఉచిత పథకాలు తీసుకొని ఉచిత సంక్షేమ పథకాలు తీసుకొని దేహి అంటూ బిచ్చగాళ్ళలాగా నిలబడకండి అన్నారు. అబ్బో, చాలా తీవ్రమైన వ్యాఖ్యలు.
చాలా తీవ్రంగా ఖండించాల్సిన వ్యాఖ్యలు. ఏ మామూలు విషయమా అండి ఇలా కమెంట్ చేయడం? సోమరిపోతులు అయిపోతున్నారా ప్రజలు? ప్రభుత్వం దగ్గర నుంచి ఆర్థిక భరోసా ప్రజలు తీసుకుంటే, ప్రజలకు ఆర్థిక భరోసా ప్రభుత్వాలు కల్పిస్తే అది బిచ్చగాళ్ళలాగా దేహీ అని నిలబడి అడుక్కున్నట్ల ఎలా సార్ ఇలా మాట్లాడతారు? సరే, అందరికీ ముఖ్యమంత్రులు ప్రభుత్వాలు చాలా క్లోజు సాన్నిహిత్యంగా ఉండవు. హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి లాంటి చోట్ల ఎకరాలకు ఎకరాలు రాసి చేయరు కదా మనల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోమని. అందరికీ అవకాశాలు ఉండవు కదా. ప్రభుత్వం అంటే ఏంటో వీళ్ళకి తెలుసా? నాకు తెలియక అడుగుతాను. అసలు ప్రభుత్వాల బాధ్యత ఏంటో తెలుసా? ప్రజల కనీస అవసరాలు తీరుస్తూ విద్య, వైద్యం ప్రజలకు అందించుకుంటూ, కూడు గుడ్డ ప్రజలకు అందించుకుంటూ వాళ్ళ గౌరవాన్ని కనీసం కాపాడే విధంగా ప్రభుత్వాల మొదటి స్టెప్పు ఉండాలి. ప్రభుత్వాలంటే ఏం చేయాలి? కనీస ప్రజల కనీస అవసరాలు తీర్చడం కదా ప్రభుత్వాల బాధ్యత. సో ఆ ప్రజల కనీస అవసరాలు తీర్చే విధంగా, భవిష్యత్తులో వాళ్ళ జీవితాన్ని కాసింత పునాది వేసే విధంగా ప్రభుత్వాలు ఆర్థిక భరోసా కల్పిస్తే, ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజలు ఆర్థిక భరోసా తీసుకుంటే దేహీ అని చెప్పి బిచ్చమెత్తుకున్నట్ల, సోమరిపోతులు అయిపోతున్నట్ల ఎలా అండి ఇలా మాట్లాడతారు? ఇంత అన్యాయంగా మాట్లాడతారా? ఇంత ఘోరంగా మాట్లాడతారా? బా, అసామాన్యం అండి మీ మాటలైతే.